హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ కమ్మటి లడ్డూలు. ఇవి రవ్వ లడ్డూలండి. అలా మీకు చెప్తే నమ్ముతారా? ఇవి సాఫ్ట్గా జ్యూసీగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ట్రై చేయండి, మీకు చివరి లడ్డు కూడా ఇంతే జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. సో కొలతలతో టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ ఒక గిన్నెలో రెండు కప్పుల బొంబాయి రవ్వ తీసుకోండి. అలాగే ఒక కప్పు కొబ్బరి కోరు తీసుకోండి. కొబ్బరి పౌడర్ అని మార్కెట్లో దొరుకుతుంది, ఇదనమాట. ఇప్పుడు వీటిని మనం ప్యాన్లో వేసి వేపనవసరం లేదు. దీనిలో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు పోసి కలుపుకోవాలి. దీనివల్ల రవ్వ బాగా నానుతుంది. అప్పుడు మనకి లడ్డు అనేది సాఫ్ట్గా రావడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. అలాగే జ్యూసీగా ఉండడానికి కూడా ఇది హెల్ప్ అవుతుందండి. ఈ పాలతో రవ్వ అంతా కలుపుకోవాలి. అంటే ఇక్కడ మనకి లూజ్గా కాకుండా ఇలా మొత్తం పాలతో తడిచి ముద్దలాగా తయారవుతుంది. ఇలా తయారు చేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన ఉంచండి. రవ్వ బాగా నానుతుందనమాట. నెక్స్ట్ మనం కుక్ చేసుకోవడానికి అంటే రవ్వ కలుపుకున్న అరగంట తర్వాత ఒక పావు కప్పు నెయ్యి హీట్ చేసుకొని దీనిలో డ్రై ఫ్రూట్స్, నేనైతే జీడిపప్పు, బాదం, పిస్తా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. వీటిని వేసి సన్నటి సెగ పైన చక్కగా వేపి తీసుకోండి. దీనిలోనే ఒక పిడికెడు కిస్మిస్ కూడా వేసి వేపుకొని తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఈ నేతిలోనే అరగంట సేపు నానపెట్టుకున్న బొంబాయి రవ్వ మిశ్రమం ఉంది కదా, దీన్ని వేసి కుక్ చేసుకోవాలి. ఇది చక్కగా నాని గట్టిగా తయారైంది. దీని మొత్తాన్ని కూడా నేతిలో వేసి సన్నటి సెగ పైన కంటిన్యూగా కలుపుకుంటూ వేపుకోవాలి. అప్పుడు ఇదంతా కూడా ముద్దగా లేకుండా రవ్వ రవ్వగా తయారవుతుంది. అలాగే సాఫ్ట్గా కూడా కుక్ అవుతుంది. సో ఇలా చూసినప్పుడు ఫస్ట్ ఇలా ముద్దగా ఉంటుంది, కానీ క్రమంగా ఇది రవ్వ రవ్వగా తయారవుతుందండి. ఒక పది నిమిషాలు టైం పడుతుంది, కానీ ఈ రవ్వ లడ్డుకి టేస్ట్నిచ్చేది ఈ స్టెప్పే అనమాట. జాగ్రత్తగా చక్కగా వేపుకుంటూ ఉండాలి. అలాగే ఉండలు అనేవి విడిలిపోయి కుక్ అయ్యేటప్పటికల్లా ఇది రవ్వ రవ్వగా తయారవుతుంది. చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఇలా తయారైంది. అక్కడక్కడ కొంచెం ఉండలు ఉన్నాయి. సో కన్ ఇంకొక ఐదు నిమిషాలు ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ వేపుకుంటే నేతిలో బాగా వేగి ఇది మంచి స్మెల్ వస్తుంది. అలాగే లైట్గా కలర్ మారుతుంది, లడ్డూకి రుచి కూడా వస్తుందన్నమాట. సో ఈ విధంగా వేపుకోవాలి. ఇక్కడ ఈ స్టెప్పే చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, పది నిమిషాలకి రవ్వ బాగా వేగింది, అలాగే ఉడికింది. అంటే ఇక్కడ బొంబాయి రవ్వ చక్కగా పర్ఫెక్ట్గా మనకి సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా రవ్వను తయారు చేసుకొని స్టవ్ ఆపేసి పక్కన ఉంచండి. ఇప్పుడు దీనిలోకి స్వీట్నెస్ కోసం ఇది బ్రౌన్ షుగర్ అండి. షుగర్ కంటే కూడా ఇది బెటర్ అనమాట. అంటే మనకి బ్రౌన్ రైస్ ఎలాగో ఇలా బ్రౌన్ షుగరు ఇది ఒక కప్పు తీసుకొని దీనిలో ఇది ఒక కప్పు. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని దీనిలోనే నాలుగు ఇలాచీలు కూడా వేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ని గోరువెచ్చగా ఉన్న ఈ రవ్వ మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ కూడా వేసి మొత్తం మిశ్రమం అంతా కలిపేసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమేనండి. రవ్వ గోరువెచ్చగా ఉంటేనే మనకి ఈ షుగర్ పౌడర్ అనేది మెల్ట్ అయ్యి లడ్డు అనేది చక్కగా వస్తుంది. చాలా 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 టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా జ్యూసీగా కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు లడ్డూలు చేయడం ఈజీ అనిపిస్తుంది, అలాగే బాగా నచ్చుతాయి. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా ఇష్టంగా తింటారు. రవ్వ లడ్డూలు అనగానే జనరల్గా ఆ రవ్వ అనేది పలుకు పలుకుగా ఉంటుంది. అలా కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది సాఫ్ట్గా ఉంటే ఇష్టపడతారు. కానీ నాకైతే రవ్వ లడ్డు ఇలా సాఫ్ట్గా ఉంటే చాలా ఇష్టం అండి. అలాగే స్వీట్నెస్ వచ్చేసి మీ తీపికి తగినట్లుగా షుగర్ వేసుకోవచ్చు. నేను చెప్పిన ఈ కొలత అయితే నార్మల్ స్వీట్ ఉంటుంది, వెగుటుగా లేకుండా లడ్డూలు మనం ఎన్ని తిన్నా సరే టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. సో మీకు నచ్చిన సైజులో లడ్డూలు చేసేసుకోవడమే. లడ్డూలు అనేవి సాఫ్ట్గా తయారవుతాయి. చూడండి, నాకు నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇన్ని లడ్డూలు అయ్యాయి. ఈ లడ్డూలు మనం స్టోర్ చేసుకుంటే వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి. చివరి లడ్డు కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఈ కొలతలతో టిప్స్తో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.